ఈ మధ్య ఆల్కహాల్ తీసుకోవటం బాగా ఎక్కువైపోయింది కదా. ఈ ఆల్కహాల్ కి చాలా మంది చెప్పే రీజన్ ఏంటో తెలుసా? నేను స్ట్రెస్ లో ఉన్నాను, అందుకే ఆల్కహాల్ తీసుకున్నాను. మరి ఈ స్ట్రెస్ ను ఆల్కహాల్ అన్నది తగ్గించగలుగుతుందా? లేదు. ఆల్కహాల్ అన్నది కేవలం తాత్కాలికంగా కొన్ని గంటల వ్యవధిలో మాత్రమే ఒక సూపర్స్టిషియస్ మూడ్కు లేదా యూఫోరిక్ మూడ్కు తీసుకెళ్ళగలుగుతుంది. అప్పుడు మనం స్ట్రెస్ అన్నది రిలీవ్ అయిందని అనుకుంటాం, కానీ ఆల్కహాల్ ఎఫెక్ట్ తగ్గే కొలది నిద్రలేమి రావటం, స్ట్రెస్ అన్నది అత్యధికం అయిపోవటం, దాని తర్వాత పదే పదే ఆల్కహాల్ తీసుకోవాలనిపించటం, దాని నుంచి పూర్తిగా అడిక్ట్ అయిపోవటం అన్నది జరుగుతుంది. కాబట్టి ఆల్కహాల్ అనేది ఎప్పుడూ స్ట్రెస్ కి ఒక మందు మాత్రం కాదు. ఆల్కహాల్ ని స్ట్రెస్ కు తీసుకోవటం అన్నది అలవాటు పడితే పూర్తిగా అడిక్ట్ అయ్యే అవకాశం అన్నది ఎక్కువగా ఉంది. అందుకనే ఆల్కహాల్ బదులు రెగ్యులర్ ఎక్సర్సైజు లేదా మెడిటేషన్, ధ్యానం ఇటువంటివి చేసుకోవటం అన్నది చాలా ముఖ్యం. స్ట్రెస్ కోసమని ఆల్కహాల్ తీసుకోవటం మాత్రం చేయకండి.